ఓం సుబ్రహ్మణ్య స్వామినే నమో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇళ్ల స్థలాలు కొనాలనుకున్నవారు, లేదు ఇంటిని కట్టుకోవాలి అని అనుకున్నవారు, లేదా శీఘ్ర వివాహము కోసం ప్రయత్నం చేస్తున్నవారు మరియు కుజదోష పరిహారము కోసం ఈ స్తోత్రాన్ని 11 సార్లు ప్రతి మంగళవారం నాడు చదువుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్పింది. ఆ స్తోత్రమే శ్రీ సుబ్రహ్మణ్య ద్వాదశనామ స్తోత్రము. అధ subramanya dwadasanama stotram ప్రారంభః. ప్రథమం షణ్ముఖం చ ద్వితీయం గజాననానుజం తృతీయం వల్లీవల్లభం చ చతుర్థం క్రౌంచభేదకం పంచమం దేవసేనానీంశ్చ షష్ఠం తారకభంజనం సప్తమం ద్వైమాతురం చ అష్టమం జ్ఞానబోధకం నవమం భక్తవరదం చ దశమం మోక్షదాయకం ఏకాదశం శక్తిహస్తం చ ద్వాదశం అగ్నితేజసం. ఇది శ్రీ subramanya dwadasanama stotram సంపూర్ణం.